ప్రతి క్రైస్తవ పరిచ పరిచర్య చేసేటటువంటి సంఘ కాపరులు కానివ్వండి, రాజ్యాంగం ద్వారా మనకున్నటువంటి హక్కులు ఏంటి, రెండవది చట్టపరంగా మనం ఏ విధంగా మనల్ని పరిరక్షించుకోవాలి అనే విషయాలకి ఒక అవగాహన అంటూ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే చట్టపరంగా మనం ఏమి చేయకూడదు అనే విషయాలను కూడా తెలుసుకుని ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇవి తెలుసుకుని ఉంటే వాళ్ళ క్షేమానికి, అలాగే సంఘక్షేమానికి, అలాగే సువార్త ప్రకటించుకోవడానికి కూడా వీలు అవకాశంగా ఉంటుంది. సో లేకపోతే ఏమవుతుందంటే అనవసరమైనటువంటి మనకు సమస్యలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకు చెప్తాను, చాలా చోట్ల మంచి కంజెస్టెడ్ ఏరియాలో మన సహోదరులు హౌస్ ప్రేయర్ హౌసెస్ పెట్టి అక్కడ ప్రేయర్స్ ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. చేస్తుంటారు.
చుట్టుపక్కల ఉన్నది ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియా, అనేక ఇతర మతస్థుల వాళ్ళు కూడా అక్కడ ఉంటారు.
అవును. ఉంటారు. ఉంటారు. హ్మ్.
అక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే మామూలుగా వచ్చే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళందరికీ.
హ్మ్. Sound pollution.
ఏంటంటే
Sound pollution అంటారు.
sound sound ఎక్కువగా పెట్టుకుంటాం మనం, దానికి సౌండ్ ప్రూఫింగ్ ఏమి ఉండదు, సౌండ్ పెట్టుకుంటాం.
హ్మ్. అవును.
ఆ సౌండ్ వలన పక్కన ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చే వాళ్ళ వెహికల్స్ పార్కింగ్, అదొక ప్రాబ్లం వస్తుంది.
పార్కింగ్. ఓకే.
ఇలాంటి కేసులు చాలా ఈ మధ్య మనం చూస్తాం, ఎందుకంటే మేము వీటితో డీల్ చేస్తూ ఉన్నాం కాబట్టి చూస్తూ ఉన్నాం.
అవును.
వీటి గురించి తగు చర్యలు తీసుకోవాలి. చట్టం కూడా ఏం చెప్తుందంటే ఎవరికి డిస్టర్బ్ అయ్యేంత సౌండ్ పెట్టుకోకూడదు, తక్కువ సౌండ్ పెట్టుకోండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోండి, వాళ్ళతో మంచి రిలేషన్స్ పెట్టుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ముందు ఇరుగు పొరుగు వాళ్ళతోటి వాళ్ళని కూడా ఆహ్వానించండి, వాళ్ళని చూడమని చెప్పండి, మేము కన్వర్షన్ చేయట్లేదు, మేము కేవలం మా దేవుణ్ణి ఆరాధించుకుంటున్నాం అనేటటువంటి విషయం బయటికి వెళ్ళాలి.
హ్మ్.
రెండవది, కన్వర్షన్ చేస్తూ ఉంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఎవరినైనా కానీ చట్టాల అధికారులను కానీ ప్రభుత్వాలను కానీ, ఇది క్రైస్తవుల పని కన్వర్షన్ చేయటమే అయితే గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చినప్పుడు మనకు two point seven two percent Christians ఉన్నారు india లో.
హ్మ్. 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 హ్మ్.
ఈనాడు టూ పర్సెంట్ కూడా లేరు.
లేరు.
సో దాని ప్రకారం అప్పటి నుంచి కన్వర్షన్ చేసుకుంటా ఉంటే ఇప్పటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోవాల్సింది.
<laughs> అవునండి. అవును.
మరి వెళ్ళలేదు అంటే కన్వర్షన్ జరగట్లేదనే కదా అర్థం.
జరగట్లేదనే అర్థం.
సో ఈ విషయాలన్నీ ప్రత్యేకంగా సెక్యులర్ వరల్డ్లో సెక్యులర్ ఇంటలె ఇంటలెక్చువల్స్కి, ప్రభుత్వ అధికారులకి వారితో వాళ్ళకి తెలియజేసేలాగా మనం మాట్లాడాలంటే ప్రేమతో, యుద్ధం చేసి కాదు.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే మన వాళ్ళకి మాటలతో యుద్ధం చేయడం బాగా అలవాటు అయిపోయింది.